యంగ్ టైగర్ ఎన్టీఆర్ నుంచి రాబోతున్న pan India cinema Devara. Tollywood crazy director Koratala Siva ఈ సినిమాను తెరకెక్కిస్తుండగా బాలీవుడ్ భామ జాన్వీ కపూర్ హీరోయిన్గా నటిస్తోంది. ఈ సినిమాతో జాన్వీ తెలుగు తెరకు పరిచయం కానుంది. ఈ మూవీ కోసం తెలుగు ప్రేక్షకులు ఎంతగానో ఎదురుచూస్తున్నారు. ఈ మూవీ నుంచి ఏ చిన్న అప్డేట్ వచ్చినా కూడా వదలకుండా వైరల్ చేస్తున్నారు. ఇదే సమయంలో ఆగస్టు 5వ తేదీన దేవరా నుంచి Chuttamalle song లిరిక్స్ రిలీజ్ అయిన సంగతి తెలిసిందే. ఈ పాట చార్ట్ బస్టర్ కావడంతో ఆ పాట పాడిన సింగర్ శిల్పారావు గురించి సినీ ప్రియులు తెగ సెర్చ్ చేస్తున్నారు. ఇంతకీ ఈ శిల్పారావు ఎవరు, ఆమె బ్యాక్గ్రౌండ్ ఏంటో ఈరోజు తెలుసుకుందాం. తారక్ జాన్వీ కపూర్ అభిమానులు ఎప్పుడెప్పుడని ఎదురు చూసిన డ్యూయట్ సాంగ్ వచ్చేసింది. ఆగస్ట్ 5 సోమవారం దేవరా పార్ట్ 1 నుంచి చుట్టమల్లే చుట్టేస్తాంది అనే సాంగ్ వచ్చింది. ఇప్పటి వరకు తారక్ని జాన్వీ కపూర్ని మూవీలోని కూడా ఇంత లవ్లీగా చూసుండరు. ఇక జాన్వీ కపూర్ కూడా గతంలో వచ్చిన పోస్టర్ చూస్తే లంగా ఓణిలో కనిపించింది. కానీ ఈ సాంగ్లో మాత్రం దేవకన్యలా ఆకట్టుకుంటోంది. ఈ సాంగ్ విడుదలైన కొన్ని గంటల్లోనే మిలియన్ వ్యూస్ సంపాదించుకుంది. అంతేకాదు ప్రస్తుతం చార్ట్ బస్టర్లో టాప్లో నిలుస్తోంది. చుట్టమల్లే పాటలో జాన్వీ కపూర్ అందాల ఆరబోత ఒక ఎత్తు అయితే ఈ అందమైన పాటను పాడి మనందరినీ అలరించిన గాయని శిల్పారావు మరో ఎత్తు. ఇదే సమయంలో ఈ పాట ఫుల్ వైరల్ కావడంతో సింగర్ శిల్పారావు ఎవరు అంటూ సోషల్ మీడియాలో పెద్ద ఎత్తున చర్చ సాగుతోంది. సింగర్ శిల్పారావు అచ్చమైన మన తెలుగు అమ్మాయి. తన తండ్రి వెంకట్రావు ఉద్యోగరీత్యా జంషెడ్పూర్ వెళ్లారు. అక్కడే సెటిల్ అయ్యారు. తెలుగు అమ్మాయి అయినప్పటికీ బాలీవుడ్లో దుమ్ము లేపింది. 2020లో వార్ సినిమాలోని గుంగు సాంగ్తో శిల్ప ఫిలింఫేర్ గెలుచుకున్నారు. పఠాన్ మూవీలోని బేషరంగ్ రంగ్ అనే సాంగ్ అదరగొట్టారు. జైలర్లో కావాలయ్య అనే సాంగ్ సౌత్ని ఎంతలా ఊపేసిందో తెలిసిందే. ఇప్పుడు టాలీవుడ్లో సైతం ఆమె సత్తా చాటుతోంది. ఇటీవలే గుంటూరు కారం సినిమాలో కూడా ఓ my baby song అదరగొట్టారు. శిల్పారావు బాలీవుడ్లో 2007 నుంచి తన సంగీతంతో గానంతో అందరినీ ఆకట్టుకున్నారు. 1984లో జన్మించారు ఆమె. ఆమె తండ్రి వెంకట్రావు కూడా సంగీతంపై ఆసక్తి ఉన్న వ్యక్తే. అందుకే మ్యూజిక్లో ఆయన డిగ్రీ చేశారు. తండ్రి ప్రోత్సాహంతో శిల్పారావు కూడా అదే బాటలో సంగీతం నేర్చుకున్నారు. 2001లో జరిగిన ఓ జాతీయ ప్రతిభా హంట్ సింగింగ్ పోటీల్లో శిల్పారావు విజేతగా నిలిచారు. ఇక ప్రముఖ ఫోటోగ్రాఫర్ రితేష్ కృష్ణనామ్ వివాహం చేసుకున్నారు. ఇప్పటికే సౌత్లో ఆమె పాడిన పాటలు సూపర్ హిట్ అయ్యాయి. దేవరాలో ఈ సాంగ్ కూడా ఒక సెన్సేషన్ క్రియేట్ చేస్తోంది. ఈ సాంగ్ చాలా అద్భుతంగా ఉందని ఆమెను చాలామంది ప్రశంసిస్తున్నారు కూడా.
రేణుక ఎల్లమ్మ తల్లి ఆశీస్సులతో ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. గురూజీ శ్రీనివాసరాజు జ్యోతిష్యంలో అపారమైన అనుభవం ఉన్న గురువు గారు. మీకు ఏ సమస్య ఉన్నా పరిష్కారం చూపుతారు. ప్రేమ, పెళ్లి, విదేశీయానం, ఆరోగ్య సమస్యలు, ఆర్థిక ఇబ్బందులు, వాస్తు, దాంపత్య సమస్యలు, కుటుంబ కలహాలు, వ్యాపార సమస్యలు, ఇలా అన్నింటికీ పరిష్కారం చూపబడును. మీరు ఫోన్ ద్వారా లేదా వాట్సాప్ ద్వారా గురూజీని కాంటాక్ట్ అవ్వచ్చు. మీ డేట్ ఆఫ్ బర్త్, మీ ఫోటో బట్టి జ్యోతిష్యం చెప్పబడును. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చేపించుకొని నిరాశలో ఉన్నారా? ఒకసారి ఈ గురువు గారిని సంప్రదించండి. మీ సమస్యకు పరిష్కారం పొందండి. Cell number 7098885111.